హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. రేపటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఒక పండుగ వాతావరణంలో కొత్త స్మార్ట్ రైస్ కార్డులను పంపిణీ చేయడానికి అన్నీ సర్వం సిద్ధం చేసి పెట్టిందన్నమాట. కాకపోతే ఈ స్మార్ట్ రైస్ కార్డులను ఏ విధంగా పంపిణీ చేస్తారు, ఎంతమందికి పంపిణీ చేస్తారు, అదేవిధంగా ఒక రోజుతో ఈ కార్డుల పంపిణీ పూర్తయ్యేది కాదు. విడతలుగా జిల్లాలను విభజించి పంపిణీ చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉందన్నమాట. కాకపోతే మొదటి విడతలో ఎంతమందికి ఇస్తారు, ఏ ఏ జిల్లాలకు ఇస్తారు, రెండో విడత ఏ ఏ జిల్లాలకు ఇస్తారు, ఏ తారీఖున ఇస్తారు, మూడో విడత ఏ జిల్లాలకు ఏ తారీఖున ఇస్తారు, నాలుగో విడత కూడా అదేవిధంగా ఏ ఏ జిల్లాలకు ఏ డేట్ని ఇస్తారు అని చెప్పేసి క్లియర్గా నేను చెప్తాను. వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా తెలియని ఇంకా చాలామందికి ఈ విషయం తెలుసుకునేదానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. ఇక వెళ్దాం రండి టాపిక్లోకి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మునుపెన్నడూ లేని విధంగా ఇంతవరకు ఏ ప్రభుత్వం పరిపాలిస్తూ వస్తే ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కలర్స్ కానివ్వండి, లేదంటే ఆ పార్టీ రంగులను కానివ్వండి ముద్రించుకుంటూ వస్తూ ఉన్నాయన్నమాట ఈ రేషన్ కార్డులు. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి కంపల్సరీ రేషన్ కార్డులు మారుతూనే వస్తూ ఉన్నాయన్నమాట ఇప్పటి వరకు. కాకపోతే మునుపెన్నడూ లేని విధంగా ఈ కొత్త స్మార్ట్ రైస్ కార్డులను ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కొత్తగా స్మార్ట్ కార్డులను పంపిణీ చేయాలి. తర్వాత కార్డు కూడా చాలా పెద్దదిగా ఉండకోకుండా చాలా సింపుల్గా జేబులో కానివ్వండి, చేతిలో కానివ్వండి, ఎనీ టైం ఎప్పుడు ఎక్కడికైనా తీసుకెళ్లే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ స్మార్ట్ రైస్ కార్డ్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పంపిణీ చేయడం మొదలు పెట్టబోతోంది. అన్నీ తయారు చేసి ఉంచారన్నమాట కార్డ్స్ మొత్తం. ఈ కార్డ్స్ అన్నీ కూడా దాదాపు రాష్ట్రంలోని అన్ని మండలాలకు ఈ కార్డ్స్ అన్నీ కూడా వెళ్ళడం జరిగింది. కాకపోతే ఏ ఏ జిల్లాలకు ఎప్పుడెప్పుడు ప్రభుత్వం అనౌన్స్మెంట్ ఇస్తుందో అప్పుడు మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి మండలానికి కొత్త కార్డులు చేరినాయి, ఆల్రెడీ ప్రతి మండలానికి చేరుకున్నాయి కూడా కార్డులు. కాకపోతే పంపిణీలో ఎటువంటి అవకతవకలు జరగకోకుండా ఉండాలి అనే ఉద్దేశంతోనే 4 భాగాలుగా చేసి పంపిణీ చేయాలి అని చెప్పి ఈ పంపిణీ సమయంలో కూడా ఒక పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేసి అదేవిధంగా ఎంపీలు కానివ్వండి, రాష్ట్ర ముఖ్యమంత్రితో మొదలుపెట్టి ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర ఇన్ఛార్జ్ మంత్రులు, మామూలుగా ఉన్నటువంటి మంత్రులు అందరూ కలిసి ఎమ్మెల్యేలతో సహా ప్రతి ఒక్క కార్యకర్తతో పండుగ వాతావరణంలో ఈ స్మార్ట్ రైస్ కార్డులను పంపిణీ చేయాలని చెప్పి భారీగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కార్డుల పంపిణీ గురించి ఆలోచించి ఈ నెల 25వ తేదీ అంటే రేపు 25వ తేదీ నుంచి ఈ కార్డుల పంపిణీని మొదలు పెట్టబోతుంది. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి ముందుగానే ఆర్డర్స్ కూడా జారీ అయ్యాయి, ఎమ్మెల్యేలకు కానివ్వండి, ఎంపీలకు కానివ్వండి, అందరికీ. అదేవిధంగా ఈ కార్డులలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఈ కార్డుల విషయానికి వచ్చేసరికి క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది. తర్వాత QR code, ఈ QR code అనేది చాలా ఇంపార్టెంట్. మన ఏటీఎం కార్డుల కాడ నుంచి మొదలయ్యి ఇప్పుడు స్మార్ట్ రైస్ కార్డుల కాడికి కూడా వచ్చేసింది అనమాట. ఈ QR code pan కార్డులోనే కాకుండా అన్నిట్లో ఉంటాయి. ఇప్పుడు రైస్ కార్డు కూడా వచ్చేసింది. ఈ QR code వల్ల ఎటువంటి మోసం లేకోకుండా తర్వాత వాళ్ళదా కాదా, ఇది ఒరిజినలా కాదా అని కూడా తెలిసిపోతుంది అనమాట. కుటుంబ పెద్దగా ఎవరైతే ఆ ఇంట్లో మహిళ ఉంటుందో ఆ మహిళ ఫోటోనే వేయడం జరిగిందనమాట. అదేవిధంగా ఎటువంటి సమస్యలు వచ్చినా సరే దాని గురించి కూడా చెప్తాను చూడండి. ఎటువంటి మీ కార్డులో ఏమైనా లోపాలున్నా, సమస్యలు ఉన్నా, పంపిణీ విషయంలో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, 1967 1967 నంబర్కి 1967 నంబర్కి మీరు కాల్ చేయొచ్చును. టోల్ ఫ్రీ నెంబర్గా ఆ నంబర్ను కూడా ఆటోమేటిక్గా ఆ స్మార్ట్ రైస్ కార్డులోనే ప్రింటింగ్ చేయడం కూడా జరిగింది. ఇకపోతే ఈ స్మార్ట్ రైస్ కార్డులు ఇంతవరకు మనం మామూలుగా ఇచ్చినటువంటి పెద్ద రైస్ కార్డుల విషయానికి వస్తే, ఆ రైస్ కార్డులో మనం మీ సేవకు వెళ్ళడము, లేదంటే సచివాలయాలకు వెళ్ళడము, దానిలో మార్పులు చేర్పులు ఏమన్నా ఉంటే చేసుకునేవాళ్ళం. ఇక మీదట అలా చేసుకునే వీలు లేకోకుండా మొన్న ఇంటర్వ్యూలో నాదెండ్ల మనోహర్ గారు చెప్పినట్టుగా ఎక్కడైతే మీరు నమోదు చేసుకొని ఎక్కడైతే రైస్ తీసుకుంటూ ఉంటారో అక్కడే వెళ్ళి అక్కడే మీరు ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే కుదురుతుంది, లేదంటే కుదరదు అని కూడా చెప్పడం జరిగింది. అది ఎంత మాత్రం నిజమో అబద్ధమో తర్వాత ఏమన్నా మిగిలిన లింకులు ఏమైనా ఇచ్చి ఎటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేయడానికి మళ్ళీ సచివాలయాలకే పంపించడం జరుగుతుందా అని మాది తర్వాత విషయము. ఇకపోతే ఈ రైస్ కార్డులకు సంబంధించి 4 విడతలు చెప్పాను కదా, 4 విడతల్లో మొదటి విడత 9 జిల్లాలకు ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ ఎవరైతే వెల్ఫేర్లు, అదే డిజిటల్ అసిస్టెంట్లు, వాళ్ళతో ముందుగానే మాట్లాడుకొని వాళ్ళు కూడా పంపిణీలో పాల్గొనాలి అనే సూచనలు ఇవ్వడం జరిగిందనమాట ప్రభుత్వము. వాళ్ళు కూడా పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంటింటికి వచ్చి వాళ్ళే స్మార్ట్ రైస్ కార్డును పంపిణీ చేస్తారు.
ఆల్రెడీ కామెంట్లో కూడా ఒకరు అడిగారు, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. ఇంటింటికి వచ్చి పంపిణీ చేస్తారు. లేని పక్షంలో కొన్ని కొన్ని గ్రామాల్లో చెప్పాల్సిన అవసరం లేదు, ఒక చోట కూర్చొని పంపిణీ చేయడమా, లేదంటే మీరు రైస్ కార్డు తీసుకోనికి రేషన్ షాప్కి రండి అని చెప్పి డీలర్లు కూడా చెప్పడం అది కూడా జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా అయినా కానీ పంచేది మాత్రం ఖాయం. కొత్త స్మార్ట్ రైస్ కార్డుని పంచుతారు. అందువల్ల తప్పకుండా ఏ అయినా కానీ రైస్ కార్డులలో ప్రాబ్లమ్స్ ఉంటే చూసుకోమని ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా చేయడం జరిగింది, చేశాను కూడా. దానికి కమ్యూనిటీ గైడ్లైన్స్ వార్నింగ్ కూడా వచ్చింది. అయినా సరే దాన్ని క్లియరెన్స్ చేసి ఆ వీడియోను అలాగే ఉండనిచ్చి నేను మీకు ఆ వీడియోను అలాగే ఉండనిచ్చి మీరు చెక్ చేసుకోవాలనే ఉద్దేశంతో దాన్ని అలాగే ఉంచాను అనమాట. దాంట్లోనే కామెంట్ అడగడం జరిగింది, ఎలా పంపిణీ చేస్తారని చెప్పి. ఇప్పుడు చెప్పాను కదా, ఆ విధంగా పంపిణీ జరుగుతుంది. ఇకపోతే ఈ రేషన్ కార్డులకు సంబంధించి మీరు ఎక్కడ తీసుకున్నా సరే, రాష్ట్రంలో ఏ రేషన్ షాప్లోనైనా సరే ఈ రైస్ కార్డుని తీసుకుని వెళ్ళి మీరు సరుకుల్ని, నిత్యావసర వస్తువులను తీసుకునేదానికి అవకాశం ఉంది. అందువల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే దీంట్లో ఎవరైతే మైగ్రేషన్ మీద పక్కన ఉంటారో, పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉంటారో అటువంటి వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు కేవైసీ చేసి ఉంటారో, లేదంటే ఎక్కడైతే వాళ్ళు ఈ రేషన్ డీలర్ దగ్గర, ఏ షాపుల దగ్గర వాళ్ళు మొత్తం ఈ కేవైసీ చేయడము అటువంటి చేసి ఉంటారు కదా ప్రాసెస్, వాళ్ళు మార్పులు చేర్పులు ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ వాళ్ళు ఆ రేషన్ షాప్ దగ్గరికే వెళ్ళి తీసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా శ్రీ నాదెండ్ల మనోహర్ గారు తెలియజేయడం జరిగింది. ఇకపోతే లాస్ట్ ఫైనల్ 4 భాగాలుగా విభజించి ఈ స్మార్ట్ రైస్ కార్డులను పంపిణీ చేయడానికి మొదలుపెట్టారు. 25వ తేదీ నుంచి మొదలు పెడతారు. మొత్తం మీద ఈ పంపిణీలో సుమారు 9.87 లక్షలకు పైగా కొత్త కుటుంబాలకు రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. 9.87 లక్షలు అన్నమాట. అదేవిధంగా 1.45 లక్షల కొత్త కార్డులు, 4 కోట్లకు పైగా ఈ లబ్ధిదారులు ఉన్నారన్నమాట. ఈ రేషన్ కార్డులకు సంబంధించి లబ్ధిదారులు ఉన్నారన్నమాట. 1.45 కోటి 45 లక్షల కొత్త కార్డులు మంజూరయ్యాయి. కొత్త కార్డులు అంటే అన్ని మొత్తం టోటల్గా పంపిణీ చేస్తున్నారు అనమాట. 9 విడతలు, 4 విడతలుగా. ఆ 4 విడతలు ఏ ఏ జిల్లాలని ఇప్పుడు క్లియర్గా చెప్తాను చూడు. ఫైనల్గా ఈ స్మార్ట్ రైస్ కార్డులకు సంబంధించి మొదటి విడత ఆగస్టు 25, రేపటి నుంచి ఆగస్టు 25 నుంచి 9 జిల్లాలకు పంపిణీ చేస్తున్నారు. ఆ 9 జిల్లాలు ఏమంటే విజయనగరం, విశాఖపట్నం, ఎన్టీఆర్, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా. ఈ 9 జిల్లాలకు ఆగస్టు 25వ తేదీ నుంచి మొదలు పెడతారు స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ. అదేవిధంగా రెండో విడత వచ్చేసరికి ఆగస్టు 30వ తేదీ నుంచి పంపిణీ చేయడం మొదలు పెడతారు. అది ఏ ఏ జిల్లాలని చెప్తాను చూడండి. ఈ రెండో విడత ఆగస్టు 30వ తేదీ నుంచి పంపిణీ జరపడం మొదలు పెడతారు. అది ఏ ఏ జిల్లాలంటే చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఏలూరు. ఇది రెండో విడత. ఇక మూడో విడత విషయానికి వచ్చేసరికి సెప్టెంబర్ 6వ తేదీ నుంచి ఈ స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ జరుగుతుంది. అవి ఏ ఏ జిల్లాలంటే అనంతపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అనకాపల్లి. ఈ 5 జిల్లాలకు మూడో విడత పంపిణీ జరుగుతుంది. ఫస్ట్ విడత 9 జిల్లాలకు, సెకండ్ విడత 4 జిల్లాలకు, మూడో విడత 5 జిల్లాలకు. ఇక నాలుగో విడత ఫైనల్ సెప్టెంబర్ 15వ తేదీ నుంచి మొదలు పెడతారు ఈ కొత్త స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీని. ఏ ఏ జిల్లాల్లో అంటే ఈ లాస్ట్ నాలుగో విడత ఏ ఏ జిల్లాలో పంపిణీ చేస్తారంటే రైస్ కార్డులు బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, ప్రకాశం. మొత్తం ఈ 8 జిల్లాలకు, ఈ 8 జిల్లాలకు నాలుగో విడత పంపిణీ చేస్తారు. క్లియర్ అయింది కదా ఫ్రెండ్స్? ఫస్ట్ విడత ఆగస్టు 25, సెకండ్ విడత ఆగస్టు 30, మూడో విడత సెప్టెంబర్ 6, నాలుగో విడత సెప్టెంబర్ 15. ఈ 4 విభాగాలుగా విభజించి 4 దఫాలుగా వాళ్ళు 4 విడతలుగా పంపిణీ చేయనున్నారు. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇంతవరకు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.